స్టోరీ లైన్గా చెప్పొచ్చు. అంటే ఒక రాజుగా ఆయన రెండు పార్ట్స్ అనుకున్నాడు కాబట్టి ఫస్ట్ పార్ట్ని ఏదో ప్యాలోగా తీసుకుని వెళ్ళిపోయాడు అనిపించింది. బట్ ఫస్ట్ హాఫ్ వరకు చూసుకుంటే ఓకే, డీసెంట్గానే వెళ్ళిపోద్ది. సత్యదేవ్ గారి మధ్య అండ్ విజయ్ దేవరకొండ ఒక సస్పెన్స్ సీన్స్ ఉంటాయి, అంటే సస్పెన్స్ ఒక నడుస్తూ ఉంటుంది, ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని మనకు కూడా ఇంటర్వెల్ వరకు ఒక ఇంటరాక్షన్ అనేది నడుస్తుంది అనమాట. సో ఓవరాల్గా నా వరకు చూసుకుంటే ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, ఏదో చూస్తున్నా వెళ్ళిపోతుంటే ఒక డీసెంట్గా ఓకే అనిపిస్తుంది. బట్ ఇంటర్వెల్ I మూమెంట్తో సెకండ్ హాఫ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగిపోతుంటుంది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేటికి ఏంటంటే first half first half better అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ ఏంటంటే అలా కథకే ఇంట్రెస్ట్ అనిపించదు. సెకండ్ హాఫ్ బోరే, ఎందుకంటే సెకండ్ హాఫ్ అనేది ఒక మాట మానమానగాలు మటరాలు అంటే ఏదేదో వెళ్ళిపోతుంటుంది. దానివల్ల ఏంటంటే మళ్ళీ క్లైమాక్స్లో ఒక యాక్షన్ పార్ట్ ఒకటి హాఫ్ అన్ అవర్ బాగుంది మళ్ళీ, అంటే కథకు సంబంధం లేదు అనుకోకుండా నీకు విజయ్ రావడం సీన్లోకి రాజుని చేయడం అనేది కొద్దిగా నమ్మేసంగా లేదు. బట్ మాస్ హీరో దొరికాడు కాబట్టి కొంచెం ఎమోషనల్గా మాసివ్గా ప్లాన్ చేసుకున్నాడు, కానీ అది కొంచెం మిస్ఫైర్ అయిందని చెప్పాలి. విజయ్ దేవరకొండ కోసం అనుకుంటే యాక్టింగ్ వరకు సూపర్ నటించాడు.
బ్రో ఇలాంటి వాళ్ళు నమ్మకండి, ఇలాంటి వాళ్ళు నమ్మారనుకో.
ఏ అది వాళ్ళంటే ఇప్పుడు అది నాగవంశీ తీసాడు, లాండ్ లాంచ్కి వెళ్ళారు.
ఇగో రెండు వందల కోట్లు పెట్టి నాగవంశీ తీశాడు మూవీ. మొన్న నేను వెళ్ళి ఆడియో లాంచ్కి, ఎలా ఉంది?
అది ఈయన చెప్తాడు ఇప్పుడు, ఎందుకంటే ఆయన డబ్బులు ఈయన డబ్బులు కూడా కాబట్టి మాట మేము డబ్బులు కొనుక్కొని వచ్చాం, మేము డబ్బులు కొనుక్కొచ్చుకుని నా రివ్యూ నేర్చుకుంటాను.
ఏ టికెట్ చూపెట్టు, టికెట్ చూపెట్టు.
ఏ ఆగా ఒక నిమిషం, ఒక నిమిషం పాజిటివ్ చెప్పమని డబ్బులు కూడా ఇస్తున్నారు కదా, ఆ మెసేజ్ కూడా చూపిద్దాం.
నీ టికెట్ చూపించు ఒకసారి, నీ టికెట్ చూపించు, నీ టికెట్ చూపించు ఒకసారి, నీ టికెట్ చూపించు ఒకసారి, నీ టికెట్ ఒకసారి, నీ టికెట్ చూపించు, ఏ నీ టికెట్ చూపించు, నీ టికెట్ చూపించు.
ఆగా ఆగు పాజిటివ్, ఆగా పాజిటివ్ చెప్పమని నీడు ఎక్కడ చూపించు చెప్తున్నారు. ఇదిగో పాజిటివ్ చెప్పు, డబ్బులు ఇస్తాం ఇంటర్కి. భయా సినిమా అయితే యావరేజ్, ఎవడేం పీక్కుంటారో పీక్కోమను, సినిమా అయితే యావరేజ్. ఏ స్లోగా చెప్తున్నా, ఏసి ఎన్ని రివ్యూలు చెప్పండి, ఏం చెప్పండి. ఎవడు ఎప్పుడైనా సరే నేను ప్రభాస్ ఫ్యాన్, ప్రభాస్ ఫ్యాన్ ఒక ప్రభాస్ సినిమా కూడా బాగోపోతే బాగోలేదని చెప్తున్నావు, అంతేగాని ఇక్కడ నాలుగు పచ్చగలం పోగైపోయి బెదిరితే బెదిరిపోతావా? సినిమా యావరేజ్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏమీ లేదు. ఆయన ఒక ఇచ్చిన నాలుగైదు ఐ మూమెంట్లు ఉన్నాయి అంతే. సినిమాలో ఏమో ఉందని ఏదో స్లోగా ఏదో మాసుగా ట్రై చేద్దాం కూడా మిస్ ఫైర్ అయిందని చెప్తున్నాను. నాగవంశీ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు తీసుకోమను, మేము డబ్బులు కొనుక్కున్నాం కానీ మా బాధ తెలుస్తుంది. మూడు గంటల సేపు మూడు వందల రూపాయలు టికెట్ అంటే మాకు తెలుస్తుంది. సినిమా వరకు చూసుకుంటే ఒక యావరేజ్ మూవీని ఎవరు వచ్చినా సరే ఒకసారి అయితే చూస్తారు, రెండోసారి చూసి అంత సినిమా కాదు అని తెలియదు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయితే అది బాగుంది, కానీ విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయినా విలన్ రోల్ వెంకటేష్ రోల్ అయితే మాత్రం చిన్న చిన్న డైరానే చెప్పాలి.
ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో ఓవరాల్గా చూసుకుంటే
మమ్మల్ని టికెట్ చూపించమన్నాడు, టికెట్ చూపించాం. అవతల టికెట్ చూడమంటే గుద్ద నోరు మూసిపోతున్నాడు.
అది ఆడు పేరు రివ్యూకి వచ్చాడు, ఆడు సోదెంగినాడు.
అవునా? అవునా కదా? మేము నేను మేము టికెట్ తీసుకుని సినిమా చూసాం, మూడు గంటలు నరకయాతన పడ్డాము. సినిమా బాగాలేదు కూడా బాగాలేదని చెప్తున్నాం. ఫేక్ రివ్యూలు చెప్పాల్సిన అవసరం మాకేం వచ్చింది? అవతల టికెట్ చూపించమంటే షో చేసి దొబ్బేశాడు. మరి అంత దమ్మున్నవాడు గుద్దలో దమ్మున్నవాడు ఉండాలి కదా.
అన్న ఒకటన్నా ఐదు స్క్రీన్లు ఫుల్ అయిపోయినాయి, ఫుల్ పిఆర్ ఉంది ఇక్కడ. నేను చెప్తున్నాను కదా, ఐదు స్క్రీన్లు ఫుల్ అయిపోయినాయి నీకు, full Full P R అన్నమాట.
సినిమా అట్టర్ ఫ్లాప్. ఈడు ఇంకా ఈడు యావరేజ్ అన్నాడు, utter flop cinema.
ఒక్క ప్రభాస్ సినిమాకే ఇక్కడ ఫుల్ అవుతాయి సినిమా థియేటర్లు, ఇంకేదేని కూడా ఐమాక్స్ అని కింద సీట్లు కూడా అవ్వలేవు. కానీ అలాంటిది ఫుల్ పిఆర్ ఇక్కడ పెట్టారు, ఒకటి కాదు ఇద్దరు కాదు ఇరవై మందిని పెట్టారు ఇక్కడ.
Cinema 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 average కాదు, ఉండు.
so సో అదే ఎవరు కనిపించాలో చెప్తారు అదే.
సినిమా యావరేజ్ కాదు, utter flop cinema, utter flop cinema. నరకయాత్ర మూడు గంటల నరక ఎంతగా ఇంత పెట్టాడు rod. Cinema utter flop, out of rating one కూడా కష్టమే.
so అదన్న ఎవరికి అనిపించింది వాళ్ళు చెప్తారన్న.
Thank you so much.
మనోడికి ఫ్లాప్ అనిపించింది, నాకైతే రెండు మూడు సీన్లు బాగున్నాయి, నాకు బాగా అనిపించింది కాబట్టి నేను యావరేజ్ అన్నాను.
అదే టికెట్ చూపించమను, టికెట్ చూపించి మాట్లాడమను. నాకేం గుద్దలో దమ్మంటే టికెట్ చూపించి మాట్లాడాలా?
దానికి వీళ్ళు కొట్టేసుకుంటే అయిపోదు కదా.